నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కొమరం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం రసాభాసగా సాగింది. ఎమ్మెల్యే కోవా లక్ష్మి, కాంగ్రెస్ నేత అజ్మీరా శ్యామ్ నాయక్ మధ్య వాగ్వాదం, కోపంతో అజ్మీరా శ్యామ్ నాయక్ పై వాటర్ బాటిల్ విసిరిన ఎమ్మెల్యే కోవా లక్ష్మి.
రాజకీయం బయట మాట్లాడండి, రాజకీయం బయట మాట్లాడండి, ఇక్కడ వద్దు. ఇది government program, hundred percent government program ఇది. ఏం మాట్లాడతారు మీరు? ఆఫీస్
అఫీషియల్ ప్రోగ్రామ్ ఇది, రాజకీయ ప్రోగ్రామ్ ఇది.
మీ గవర్నమెంట్
వినపడతలేమో, ఇలా వెనక ఉన్నాం, మరి పేరు వినపడాలి కదా, మనకు తెలియాలి కదా, అందరు ఉండాలి.
మంచి కదా.